ఈరోజు PDSU Khammam జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ ఖమ్మం నగరంలో ఉన్న లెనిన్ నగర్ పార్టీ ఆఫీసులో జరిగింది. ప్రధానంగా ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్న గురుకులాలు ఏవైతే ఉన్నాయో, హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో, హాస్టళ్ళల్లో మొత్తం కూడా ఫుడ్ పాయిజన్ అయ్యి ఈరోజు విద్యార్థులు హాస్పిటల్ పాలైన పరిస్థితి ఈ ఖమ్మం జిల్లాలో కనపడతా ఉంది. మొన్న కల్లూరులో ఫుడ్ పాయిజన్ అయ్యి ఒక 30 మంది విద్యార్థులు గవర్నమెంట్ హాస్పిటల్ అవస్థలు పడుతున్నా కూడా దీని మీద విచారణ జరిపేయకుండా విద్యార్థులని అట్నే హాస్పిటల్ ఉంచిన పరిస్థితి కనపడతా ఉంది. ఎలాంటి విషయాలు కూడా ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం, జిల్లా అధికారులు ఇంతవరకు బయట పెట్టకుండా నిర్లక్ష్యంగా ఉన్నారంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల మీద ఎంత ప్రేమ ఉందని చెప్పి మాకు ఇక్కడ అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా ఫుడ్ పాయిజన్ మీద సమగ్ర విచారణ జరిపించాలి. ఎందుకు జరుగుతున్నాయి, ఈ వార్డెన్స్ ఏం చేస్తున్నారు, ప్రిన్సిపల్స్ ఏం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి తప్ప ఈరోజు అధికారులు డీడీలు కావచ్చు, లేకపోతే ఆర్సీఓలు కావచ్చు, ఆఫీసుల వారికి పరిమితమై ఈరోజు ఫ్యాన్ల కింద కూర్చున్న పరిస్థితి ఇక్కడ జిల్లా వ్యాప్తంగా కనపడతా ఉంది. విద్యార్థులకు ఆ గురుకులాలలో చదువుకోవాలంటే సరిగా సౌకర్యాలు లేక ఆడపిల్లలకి బాత్రూమ్స్ సరిపోక బుక్స్ రాక ఈరోజు ఇబ్బందులు పడుతూ ఉంటే ఇంతవరకు ఈ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు చెప్పి ఈ సమయం మేము అడుగుతూ ఉన్నాం. ఇక్కడున్న జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, లేకపోతే ఇక్కడున్న జిల్లా డీడీలు కావచ్చు, ఏమి పట్టించుకోకుండా ఈరోజు వాళ్ళంతా నిర్లక్ష్యంగా ఉన్నారంటే దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి సందర్భంగా వారికి మేము తెలియజేస్తూ ఉన్నాం. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు రావాల్సిన 8,150 కోట్లు పెండింగ్లో ఉన్నాయి. వాటిని విడుదల చేయకుండా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన దగ్గరనే విద్యాశాఖ పెట్టుకొని ఈరోజు విద్యార్థులను ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. ఇప్పటికైనా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు విడుదల చేయండి. ప్రైవేటు కళాశాలలో చదువుకుంటున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ యాజమాన్యం సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఈరోజు వాళ్ళ కాడ 20,000, 30,000, 10,000 ఫీజులు కట్టించుకుంటేనే మేము పెండింగ్లో ఉన్న ఫీజులు కడితేనే మేము ఇస్తామని చెప్పి విద్యార్థులని, విద్యార్థి తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టిన పరిస్థితి కనపడతా ఉంది. వారు ఒక పక్క విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రజాపాలన అని చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులు ధర్నాలు చేయొద్దని చెప్తే విద్యార్థులు ధర్నాలు చేసినా కూడా విద్యార్థుల మీద కేసులు పెట్టి ఈరోజు విద్యార్థి సంఘ నాయకులను ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో కనపడతా ఉంది. కావున విద్యారంగ సమస్యలు పరిష్కరించండి. ఖమ్మం నగరంలో ఉన్న అతిపెద్ద కాలేజీ ఎస్ఆర్బిఎన్ఆర్ డిగ్రీ మరియు పీజీ కళాశాల ఉంది. దానికి అనుబంధంగా జనరల్ హాస్టల్ గర్ల్స్కి ఏర్పాటు చేయాలి. సుమారుగా ఆ కళాశాలలో 4000 పైన చిల్లర విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. ఇక్కడ దూరం పోతే 2-3 కిలోమీటర్లు లేకపోతే 3-4 కిలోమీటర్ల దూరంలో అమ్మాయిల హాస్టల్ కనపడతా ఉంది. ఆ సరిపోక, గదులు సరిపోక విద్యార్థులు ఆ కళాశాల చేరకుండా ప్రైవేట్ కళాశాల చేరి ఈరోజు విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్నారు. తక్షణమే ఈ జిల్లాలో ఉన్న జిల్లా కలెక్టర్ కావచ్చు, లేకపోతే జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు ఎవరైతే ఉన్నారో భట్టి గారు కావచ్చు, లేకపోతే తుమ్మల నాగేశ్వరరావు గారు ఇక్కడ ఖమ్మం నియోజకవర్గానికి ప్రాధాన్యత వహిస్తూ ఉన్నారు. తక్షణమే ఎస్ఆర్బిఎన్ఆర్ కళాశాలకి తక్షణమే జనరల్ హాస్టల్ని అమ్మాయిల హాస్టల్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ముగ్గురు మంత్రులు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కరించాలి. తక్షణమే ఖమ్మం జిల్లాలో ఏ అయితే సమస్యలు ఉన్నాయో విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో నారాయణ, ఎస్ఆర్ లాంటి కార్పొరేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోకుండా ఈరోజు విద్యార్థుల ప్రాణాలు పోతున్నా కూడా ఏమి పట్టించుకోకుండా కనపడుతూ ఉంది. ప్రధానంగా ఖమ్మం నగరంలో ఉన్న ఢిల్లీ పబ్లిక్ స్కూలు అక్కడ అనుమతులు లేకుండా నడిపిస్తున్నా కూడా ఏమి పట్టించుకోకుండా ఇక్కడ ఉన్న జిల్లా DO కావచ్చు ఏమి పట్టించుకోకుండా ఈరోజు ఎందుకు మీరు నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పి జిల్లా డిఓని మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే ఢిల్లీ పబ్లిక్ స్కూళ్ళపై చర్యలు తీసుకోవాలి. ఏ అయితే కోచింగ్ సెంటర్లపై ఏదైతే కోచింగ్ సెంటర్ల పేరుతో నడిపిస్తున్న కళాశాలలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో వాటి మీద తక్షణమే చర్యలు తీసుకొని వాటిని గుర్తింపు రద్దు చేయాలని చెప్పి వారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. విద్యారంగ సమస్యలు పరిష్కరించని యెడల PDSU Khammam జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగిస్తాం. అదేవిధంగా ఈ ఖమ్మం జిల్లాలో ఉన్న కేజీబీవీ కళాశాలలో ఏవైతే ఎస్ఓలు ఎవరైతే ఉన్నారో ప్రిన్సిపాల్స్ సమయ పాలన పాటించట్లేదు, ఆ విద్యార్థులు భోజనం తింటున్నారా తినట్లేదా అని చెప్పి హాస్టల్లో ఉన్న అమ్మాయిలను ఇబ్బంది పెట్టిన పరిస్థితి కనపడతా ఉంది. వీళ్ళ మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపించి చర్యలు తీసుకొని సరిగా ప్రభుత్వ విద్యా సంస్థలలో బలోపేతం చేయడం కోసం కృషి చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వ విద్యా సంస్థలు బలోపేతం చేయకపోతే, స్కాలర్షిప్లు విడుదల చేయకపోతే మాత్రం భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగిస్తాం. అవసరమైతే ఈ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఎక్కడ తిరిగినా, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఎమ్మెల్యేలు తిరిగినా కూడా, సీఎం రేవంత్ రెడ్డి తిరిగినా కూడా అడ్డుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మిమ్మల్ని నిలదీయడానికే సిద్ధంగా ఉన్నామని చెప్పి సందర్భంగా వారిని హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు మస్తాన్, PDSU జిల్లా ప్రధాన కార్యదర్శి.